మీ అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అమ్మని మర్చిపోతామా చెప్పండి? అమ్మ లేకపోతే మన జీవితమే లేదు. తొమ్మిది నెలలు కడుపులో మోస్తుంది, మూడు నెలలు చేతుల్లో పెంచుతుంది, జీవితాంతం గుండెల్లో పెట్టుకుని పెంచుతుందండి. అమ్మని ఎలా మర్చిపోతామండి మనం? ఎవ్వరు, ప్రతి ఒక్కరు కూడా అమ్మని మర్చిపోలేరండి. అమ్మ లేకపోతే మన జీవితమే లేదు అసలు. అమ్మిచ్చిన ప్రాణం మంది, అమ్మిచ్చిన జీవితం మంది, అమ్మిచ్చిన జీవం మనది. You are amazing అమ్మా. కానీ చాలా మిస్ అవుతున్నావు నిన్ను అమ్మా. మదర్స్ డే అంటే నువ్వు చూసేదాన్ని మేము వస్తామనేసి. మిస్ you అమ్మా. నేను చాలా చాలా మిస్ అవుతున్నాం మేము ముగ్గురం కూడా. అమ్మ ఆఖరి ఫోటో మాతో తీయించుకున్నది. మిస్ you అమ్మా.